తుడుచుకుంటాడు ఉండేది దాచిపెట్టమన్నట. ఏడాదా రాడా, రెండేళ్ళ రాడా, మూడు నాలుగేళ్ళు దాటిపోయి ఈ తువాల బీరువల్లే ఉంది. ఐదారు సంవత్సరాల తర్వాత వచ్చింది. ఏమైతే ఇది మీరే రేపు ఈ తువాలు ఏమైతే చీకిపోతుంది, పనికిరాదుగా. నేను కూడా ఎవరైనా నూరు నూట యాభై ఏళ్ళు బతికేదేంలే, ఉన్నంత కాలం మీ యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ సమాజంలో మీకంటూ ఒక చరిత్ర రావాలి. ఉపయోగించబడి ఖరాబ్ కావాలి తప్ప ఉపయోగించకుండా చీకిపోతే లాభం లేదు. మీరు కూడా ఈ సమాజంలో ఏమన్నా అవుతామని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని పనిచేయండి. ఆ లక్ష్యం దిశలో గమ్యంగా శ్రమపడమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఎవరైనా ఏం ఇవాళ నేను ఎందుకు ఈ పని చేయాలి అంటే ఏం అవసరం లేదు. పని చేయకపోతే కూడా మీరు పని చేయకపోతే కూడా పెరుగుతారు. ఇవాళ పదిహేను ఏళ్ళు ఉన్నాయి, రేపు ఇరవై ఏళ్ళు అయితే ఎల్లుండి ఇరవై ఐదు ఏళ్ళు అయితే పని చేసినాక అంతే. పని చేస్తే మీ జీవితంలో మీకు సార్థకత, మీ తల్లిదండ్రులకు సార్థకత. ఫలానో కొడుకడ బిడ్డట అని మీ ఊర్లో మేము కన్నోళ్ళకు పేరు వస్తుంది. కాబట్టి దయచేసి బీరువాల దాచిపెట్టినట్టు మీ శ్రమను, మీ ఆలోచనను దాచిపెట్టి వేస్ట్ చేయకండి, ఉపయోగించండి. తెలంగాణ సమాజం అభివృద్ధి కొరకు వాడమని కోరుతూ అందరికీ నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.